Hello all, welcome back to our channel Mathru's kitchen. ఉల్లి వెల్లుల్లి లేకుండా అమ్మమ్మల కాలం నాటి పాతతరం వంట క్యాబేజీ ఆవపెట్టిన కూర. ఈ తీరుగా చేస్తే అసలు క్యాబేజీ స్మెల్ అనేది రాదండి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక బాణల్లో తరిగిన క్యాబేజ్, వాటర్, చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు అన్నీ వేసి మూత పెట్టుకుని ఉడికించుకుని ముక్క ఉడికాక అది వార్చుకోవాలి. క్యాబేజీ కొంచెం చల్లారాక మరొక బాణలి పెట్టుకుని నూనె వేసుకుని జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేగాక ఉడికించుకుని పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో కూర మొత్తం మగ్గిపోతుంది. ఈలోపు మనం ఆవ రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చి, నా దగ్గర ఆవపొడి ఉండడం వల్ల ఆవపొడి వాడాను. దీని ప్లేస్లో మీరు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవచ్చు. ఉప్పు, పసుపు కూడా వేసుకుని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఒక బౌల్లోకి తీసుకుని పైన ఆయిల్ వేసి అది ములిగేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పేస్ట్ కండ్రెక్కిపోకుండా ఉంటుంది. కూర అంతా చల్లారాక మనం రెడీ చేసుకున్న పేస్ట్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవడమే. అంతేనండి, క్యాబేజీ ఆవపెట్టిన కూర రెడీ అయిపోయింది. ముద్దపప్పు కాంబినేషన్లో అదిరిపోతుంది.